సంబంధించినటువంటి ప్రముఖ వస్త్ర వ్యాపారులందరూ కూడా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి అటు రైతన్నలు, ఇటు నేతన్నలు, అటు విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళా తల్లులు అందరికీ ఓవైపు సంక్షేమాన్ని మరోవైపు అభివృద్ధిని సాధిస్తూ ముందుకు పోతున్న తరుణంలో వాటికి ఆకర్షితులమై ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతామని మా చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ జెండాలు కప్పుకొని చేరినటువంటి మిత్ర బృందానికి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వారందరికీ స్వాగతం తెలియజేస్తా ఉన్నా. పెద్దలు దూడం శంకర్ గారు కానీ, అదేవిధంగా భాస్కర్ గారు కానీ, వస్త్ర వ్యాపారం సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రవి కానీ, గోవిందరావు కానీ, ఇంకా భూమయ్య కానీ, ఇంకా చాలామంది పెద్దలు ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించి నేతన్నలకు ఈరోజు మేము ఉంటాం ఈ అభివృద్ధిలో ఈ ప్రభుత్వానికి చేదోడు చెప్పిన నాలుగుతోటి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరినందులకు వారందరికీ నా వైపు నుంచి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మీరు సభ్యులుగా చేరారు. మీ యోగ క్షేమాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తుంది. మీరు కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమం పేదలకు అందే విధంగా మీ వంతు సహకారాన్ని సమాజ సేవతో పార్టీ ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా పాల్గొని ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి తలలో నాలుకలాగా ఈ రోజు నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్య పరిష్కార ధ్యేయంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా నేను సూచన చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం అటు రైతన్నల పండుగ ఈరోజు మహబూబ్ నగర్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్న సందర్భం, అదేవిధంగా నేతన్నలు సైతం ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పండి, నేతన్నలకు సంబంధించిన సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాలని చెప్పని ఇక్కడ ఈరోజు సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ఇప్పటివరకు ఇతర పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఇది స్వాగతించేటువంటి విషయం. ఇది ఓ మార్పుకు నాందిగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు 11 మాసాల మరో కొద్ది రోజులైతే సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో ఓ గీటు రాయిగా ఇప్పటికే నేను అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. జిల్లాకు అనేక నిధులు తీసుకురావడంలో మేము సఫలీకృతులమైనాం. నేను మొదటి రోజే చెప్పిన రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడ ఆగదని, ఎవరు కష్టాలు ఉన్నా వారి వెంట కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుందని చెప్పని ప్రజలతో ఎన్నుకోబడినటువంటి మేమందరం కూడా ఇక్కడ ఇన్ఛార్జి ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు, పట్టణాధ్యక్షుడు ప్రకాష్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు పేరు పేరున అందరం కూడా ఈ ప్రాంతంలో మీకు అండగా దండగా మీ కష్టాలు పాలు పంచుకునే విషయంలో ఏదైతే పాత ప్రభుత్వం గత ప్రభుత్వం 275 కోట్లు బకాయిలు పెట్టి పోయినట్టు సందర్భంలో మీ అందరూ మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మంత్రులు కానీ, శ్రీధర్బాబు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అందరం కూడా తుమ్మల నాగేశ్వర గారికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి దఫాల వారికి ఇప్పటి వరకు 200 పైచీలు కోట్లు కూడా పాత బకాయిలు ఇచ్చేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నాయి. ఏదైతే భూదాన్ పోచంపల్లిలో మీరు ఎక్కువగా ఉన్న వస్త్రాన్ని గోదాములు పెట్టినరో ఆనాడు మీరు కండిషన్ అది అమ్మిన కొద్ది ఇవ్వాలని చెప్పండి, అది కూడా ఇప్పుడు అమ్మకం 50% దాటింది. అది కూడా మీకు త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు అనేక కార్యక్రమాలు ప్రధానంగా నేతలకు సంబంధించి మరి వస్త్రాలకు సంబంధించినటువంటి ఆర్డర్ ప్రభుత్వం ద్వారా రావాలని కోరినప్పుడు బహుశా 10 రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేములో రాకంటే ముందే ఇంచుమించు 45 నుంచి 50 రోజులు సరిపడా పనికి ఇవ్వడానికి కోసం కూడా మరి ప్రభుత్వం ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా రావడం, ఈరోజు ప్రభుత్వం కూడా ఒక చక్కటి ఆలోచన మీ అందరి చేనేత దినోత్సవాలు కూడా ఈరోజు బతుకమ్మ చీరల పేరిట నాసిరకం చీరలు ఇచ్చిందని మేము వ్యతిరేకిస్తూ మహిళా సంఘాల సమితి తల్లులకు చక్కటి నాణ్యమైనటువంటి చీరలు అందించే క్రమంలో ఒక నిర్ణయం తీసుకొని కోటి పైచిలకు చీరలు కూడా నేతలకు ఆర్డర్ ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న కూడా త్వరలో రాబోతోంది. అది కూడా వస్తే చేతులున్న పని దొరికే సందర్భం. అంతేకాకుండా ఈరోజు చిరు వ్యాపారులు, చిరు కార్మికులు అభివృద్ధిలోకి రావాలంటే నూలు డిపో ఈ ప్రాంతంలో ఉండాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సగటు నేత కార్మికులు కోరుకుంటున్నారు, నేతలు కోరుకుంటున్నారు. ఎక్కడో 2 రాష్ట్రాలు దాటి, ఎక్కడో 1000 కిలోమీటర్లు దాటి ఈరోజు నూలు తీసుకొచ్చుకున్న పరిస్థితి, అది కూడా కొనుగోలు చేసే పరిస్థితి. అది దానికి బయట ప్రపంచంలో మైక్రో ఫైనాన్స్ దగ్గర డబ్బులు మిత్తి తీసుకొని పోయి కొనుక్కొచ్చే సందర్భంలో ఇబ్బంది పడుతున్న దృష్టిలో పెట్టుకొని ఇంచుమించు 30 సంవత్సరాల నేతన్నల కళ నూలు డిపో ఈ ప్రాంతాన్ని రావాలంటే గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు 50 కోట్లతో నూలు డిపోను వేములవాడలో మనకు ఈ ప్రారంభం చేసుకుని మీరందరూ కూడా చూసి వేరేవాడికి వచ్చినప్పుడు నేత కార్మికులకు అండగా నిలబడాలని చెప్పండి. 80% టెస్కో ద్వారా క్రెడిట్ మీద ఇచ్చి వస్త్రం తయారైనాక తిరిగి తీసుకొని 80% పట్టుకొని ఆ 20%ను అదేవిధంగా వచ్చిన లాభాన్ని కార్మికుడికి ఇచ్చే విధంగా, అంటే కార్మికుడు ఆర్థికంగా ఎదుగుదల చేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో నేను రోజు నూలు డిపో రావడం జరిగింది. గత పాలకులకు ఆలోచన రాలే, గత పాలకులకు ఆలోచన రాలే. ఈరోజు మనం ఇక్కడ ఈ సందర్భంగా మాట్లాడితే విమర్శనాత్మకం అనుకుంటారు, కానీ నేను దాన్ని సరి చేయడానికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా. నా చర్మం ఒలిచి నీ చెప్పులు కుట్టించినా తక్కువే అని చెప్పినటువంటి మాటలు ముసలి కన్నీరు మాటలు కానీ మిగిలిపోయిన తప్ప నేతన్నలకు యార్డు డిపో తీసుకొస్తున్న ఆలోచన ఆ ప్రభుత్వంలో వారికి రాలేదు. ఈరోజు నేను అంటున్నా, ఆ ప్రభుత్వంలో రెండో స్థానంలో ఉండి యువరాజుగా ఉండి నేతా కార్మికులకు సంబంధించిన 275 కోట్లు బకాయిలు పెట్టిపోయిన రోజే, అంటే ఈ బకాయి ఉంటేనే నా వెంట ఉంటారు వీళ్ళు, ఒకళ్ళు బకాయిలు తీరుస్తే నా వెంట ఉంటారని చెప్పినటువంటి ఒక దురుద్దేశంతో నాను పెట్టిపోయినటువంటి ఆలోచన తప్ప మరొకటి కాకుండా ఈరోజు మాట్లాడితే సన్నాసులు అంటారు, మాట్లాడుతుంటే బ్యూరోక్రసీని పట్టుకొని కార్యకర్తలు అని చెప్పాను మాట. ఓ జిల్లా కలెక్టర్ పట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలను సబబా అంటున్నా, ఓ జిల్లా కలెక్టర్ గారు పట్టుకొని సన్నాసులను సబబా అని అంటున్నా. ఈరోజు ఫ్రస్ట్రేషన్కు లోనై సిరిసిల్ల పట్టణం, సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా తన పీటలు కదులుతుందని చెప్పండి. రాష్ట్రంలో ఎలాగో ప్రభుత్వం అయింది, లోక్సభ ఎన్నికల్లో పరువైంది. సిరిసిల్లలో కూడా నా పట్ల ప్రజలు విశ్వాసం తగ్గుతుందని చెప్పినట్టు ఒక భావనతో ఆయన కార్యకర్తలు కాపాడుకొని ఇష్టానుసారంగా కలెక్టర్ నుంచి ముఖ్యమంత్రి వరకు బూతులు మాటలు మాట్లాడితే ఇక్కడ కాంగ్రెస్ సగటు కార్యకర్తలు చూస్తూ ఊరుకుంటారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నేను ఒక్కటి మీ ద్వారా అడుగుతున్నా, ఈరోజు పట్టణ ప్రముఖులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరిన వేళ నాకు బాగా గుర్తు, మీ అందరూ కూడా గుర్తు, రాజన్న సిరిసిల్ల జిల్లా కావాలంటే ఉద్యమకారులందరూ కూడా ప్రజలందరూ కూడా రోడ్డు నెక్కి ఉద్యమం చేసిన రోజు ఏమన్నాడు ఢిల్లీలో కేటీఆర్ గారు, రాజన్న సిరిసిల్ల జిల్లా చేయడం వీలు కానే కాదు, క్షమించండి నన్ను అని చెప్పి బహిరంగంగా లేఖ రాసిండా లేదా? బహిరంగ మన సిరిసిల్ల పట్టణంలో ఉత్తరాలు ఇచ్చిండా లేదా? మన్నించండి, రాజన్న సిరిసిల్ల జిల్లాను నేను చేయలేకపోతున్నా అని. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎవరి వల్ల వచ్చింది? ప్రజల పోరాటం వల్ల తప్పని పరిస్థితులలో రాజన్న సిరిసిల్ల జిల్లా వస్తే జిల్లా వచ్చినాక మెడికల్ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక జేఎన్టీ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక వ్యవసాయ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక కలెక్టర్ కార్యాలయం కూడా వస్తుంది. ఆ మాత్రం ఇంగితం కూడా లేకుండా మనం జిల్లా ఇచ్చుకున్నాం, కలెక్టరేట్ కట్టుకుంటూ వచ్చి కాంగ్రెస్ కార్యకర్త కూర్చుని చెప్పనే మాట ఎంతవరకు సబబు అంటున్నా. నీవు అసలు జిల్లాని ఇవ్వలేను మన్నించండి అన్న మీరు మా ప్రజల పోరాటంతో వచ్చిన జిల్లా వల్ల వచ్చినటువంటి అభివృద్ధిని నేను చేసిన గొప్ప చెప్పుకుంటే ఎట్లా అంటున్నా. ఇది నేను ఆనాడు యారు ప్రజలు కోరుకునేది, ఈ ప్రాంతంలో నేతన్నలు కోరుకునే యారు డిప్పు తీసుకొస్తే నువ్వు అభివృద్ధి చేసినట్టుగా మేము భావిస్తుంటాం. ఈరోజు ప్రజలు కోరుకునేదేలే, జిల్లా వచ్చిన తర్వాత జిల్లాకు రావాల్సినటువంటి మౌలిక వసతులు, జిల్లాకు కావాల్సిన జిల్లా కేంద్రం ఉండవలసినటువంటి ఆర్గనైజేషన్స్ వస్తే దాన్ని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తే నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, అది కాదు, అది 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 జిల్లా వచ్చింది కాబట్టి అన్ని రావడం జరిగింది అన్నమాట. ఆ రోజు కూడా చెప్పినాం, ఈ రోజు కూడా అదే చెప్తున్నాం. మేము ప్రజలకు అవసరం ఉన్నట్టు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. మేము ఆడంబరాలు కూడా లేదు మీలాగా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిని విమర్శించడం, కలెక్టర్ విమర్శించడం, ఎవరు మాట్లాడినా తులనాడడం అనేది సరికాదు. రాబో రోజుల్లో తన భాషను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. వ్యక్తిగా గౌరవిస్తాం, మీరు ఒకటంటే మీరు రెండు అంటాం, మీరు మా వైపు వేలు చూపిస్తే నాలుగు వేలు నీ వైపు ఉంటున్నాయి, జాగ్రత్త అనే మాట సందర్భంగా చెప్పేటువంటి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు వారు మాట్లాడిన మాటలు నేను నిన్న హైదరాబాద్లో కూడా మాట్లాడేది, సిఐడి పైన విచారణ జరిపించి సిఐడి ద్వారా విచారణ జరిపించాలని కూడా కోరడం జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో మీరే తెలుస్తారు, 9.5 సంవత్సరాల పరిపాలనలో ఏమేమి చేసిరు, పేదలకు ఉపయోగపడిన భూములు ఎవరి చేతులకు పోయినాయి? ఓవైపు మట్టి, ఓవైపు ఇసుక, ఓవైపు భూములు, అరే ఈ విధంగా ఓవైపు వైన్స్లకు సంబంధించి కూడా ఇబ్బందికరమైన వింటా ఉన్నాం. ఈ విధంగా అవినీతి అక్రమ పాలన తెరదేపినటువంటి మీరు ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజల పాలన అందిస్తుంది, ప్రజలకు ఉపయోగపడే పనులు అందిస్తుంది. సరే, ఇక్కడికి వచ్చి నీ కార్యకర్తను కాపాడుకోవాలని కూడా కూర్చొని మాట్లాడు, మాకు అభ్యంతరం. కానీ కార్యకర్తను కాపాడుకోవడం కోసం మా ప్రభుత్వాన్ని తిడితే మాత్రం ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోమని చెప్తారు. మేము కూడా ప్రజల నుండి వచ్చిన వాళ్ళం, ప్రజల కష్టాల సుఖాల నుంచి వచ్చిన వాళ్ళం. ఎవరెవరో పిచ్చి పిచ్చి కూతలు కూస్తుంటే దానికి మీ అందరూ కూడా స్పందించవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పేటువంటి కార్యక్రమం సందర్భంగా చెప్తారు. మేము ఎవరు వ్యక్తులకు వ్యతిరేకం కాదు.
వ్యక్తులకు వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉన్నటువంటి మా నాయకత్వం అంతా కూడా ఈరోజు వ్యవస్థను సమూల మార్పులు చేయాలని చెప్పిన ఆలోచనతోటి జరిగిన పొరపాటు సరిదిద్దే కార్యక్రమం చేస్తే తప్ప అని అడుగుతున్నాను. దళితులు, గిరిజనులకు చెందవలసిన భూములు ఉన్నత వర్గాలకు చెందితే, భూమి ఉన్నోడికి తిరిగి చెందితే దాన్ని సరిదిద్దడం తప్ప అని అడుగుతున్నా. అందుకే సిఐడి విచారణ కోరిన. అందుకే నేను అడిగిన ఐఏఎస్ సంఘాన్ని కూడా, ఐపీఎస్ సంఘాన్ని కూడా స్పందించాలని. నిన్న రోజు ఐఏఎస్ సంఘం, ఐపీఎస్ సంఘం కూడా స్పందించింది. దానికి కేటీఆర్ ఇప్పటివరకు కూడా సమాధానం చెప్తలేడు. ఈరోజు మన సిరిసిల్ల ప్రాంతానికి సంబంధించినటువంటి పరువు పోకుండా కూడా కాపాడాల్సిన ఆయన భాష తీరు వల్ల మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత, చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయన పైన ఉందని మాట ఈ సందర్భంగా చెప్తూ, మేము వ్యక్తిగతంగా ఎవరిని కూడా ఏనాడు తులనాడేటువంటి కార్యక్రమం చేయలేము, భవిష్యత్తులో కూడా చేయలేము, చేయబోము. కానీ వాడు వీడంటే మేము కూడా వాడి పరిస్థితి రాబో రోజులు వచ్చేటువంటి కార్యక్రమం ఉందో అంటున్నా. ఇప్పుడు ఏమంటాడు, ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ వెంట్రుక కూడా బీకలేడని ఒక వాడు అన్నాడు. రేవంత్ రెడ్డి వాని తాత వచ్చినా మా వెంట్రుక వీకలేడు అన్నాడు. వాడు వీడు అన్నాడు కరెక్ట్ కాదంటున్నా. నేను రేవంత్ రెడ్డి గారి తాత దాకెందుకు, రేవంత్ రెడ్డి జేజమ్మ దాకెందుకు? మొన్నటి ఎన్నికల్లో పీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మీ నాయన సీట్ పీకి ఫామ్ హౌస్ పరిమితం చేసిన లేదా? ఇప్పుడు నేనే రేవంత్ రెడ్డి నాయన, రేవంత్ రెడ్డి తాత, రేవంత్ రెడ్డి జేజమ్మ వచ్చినా మా బీఆర్ఎస్ వెంట్రుక వీకలేడు అంటున్నావే, వాళ్ళ తాత దాకెందుకు, వాళ్ళ జేజమ్మ దాకెందుకు? మొన్న 10 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో పీసీ అధ్యక్షుడు హోదాలో మీ నాయన సీటును కదిలించిండా లేదా? ఫామ్ హౌస్ పరిమితం చేసిండా లేదా? మీరు గెస్ట్ హౌస్ పరిమితమైన లేదు? ఈ ఫ్రస్ట్రేషన్లు ఇవన్నీ మాట్లాడేందుకు అంటున్నా. ఆయన పీసీ అధ్యక్షుడు అయిన తర్వాతనే కదా మీకు ఈరోజు ప్రజా వ్యతిరేకతను చూపించింది. ఈ విధంగా మీరు ఒకటంటే మీరు రెండు అంటే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాడు వీడంటే మీకు కూడా రేపు అనేవాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు భాష తీరులో మార్పు తెచ్చుకోవాలి. ప్రజాస్వామ్య పంతాలు మీరు విమర్శించండి, మీరు స్వీకరిస్తాం. ఏ ప్రజలకు సంబంధించి పనులు చేయమని చెప్పండి, చేయడానికి కోసం మేము ముందుకు వస్తాం. ఈరోజు అసెంబ్లీ నడుస్తూ ఉంది. కేసీఆర్ గారు రమ్మని మా ముఖ్యమంత్రి గారు అనేక సార్లు చెప్పిన సందర్భం, వారు రారు, సూచనలు ఇవ్వరు. ఈ విధంగా ప్రజాక్షేత్రంలోకి వచ్చినప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు కరెక్ట్ కాదని సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో సిరిసిల్ల పట్టణం, నియోజకవర్గం, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు సంబంధించి ఇక్కడ చొప్పదండి పార్ట్ ఉంది, మానకొండ పార్ట్ ఉంది. ఈ జిల్లాను అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోయేటువంటి కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేస్తా ఉన్న వాటి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే నేతలకు సంబంధించి సామాజిక సేవలో, పరిశ్రమ రంగంలో అనేక మందికి ఉపాధి కల్పిస్తున్న వాళ్ళు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి కార్యక్రమాలు ఆకర్షణ చేరడం అభినందనీయం. దీన్ని ఇతర సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఆలోచించుకోవాల్సిన అవసరం. అందుకే నేను ఈ సందర్భంగా పిలుపునిస్తాను, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని యువత, సామాజిక రుగ్మతలు రూపుమాపేటటువంటి నాయకత్వం వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందిగా నేను స్వాగతం తెలియజేస్తున్న. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బలపరుస్తూ రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని మనం మరింత అన్ని రంగాల అభివృద్ధి పథం తీసుకునేటువంటి అవకాశానికి వేదికగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మనందరూ కూడా వాడుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి అండదండలుగా అందిద్దామని చెప్పని వాటి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ బలోపేతానికి సహకరించవలసిందిగా మీ అందరికీ కోరుకుంటున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.